హ్మ్.
కాబట్టి అప్పుడు అధ్యక్షులు మార్చు.
హ్మ్. కూటమిలో మొదటి నుంచి కీ రోల్ పోషించాను, నేనే చూసుకున్నాను అని చెప్తున్న పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఏమైనా పెద్దపీట వేయబోతున్నారా ఇద్దరు కూడా? ఆహ్, ఇంకొకటి ఏంటంటే ఇందులోనే ఆహ్, చిరంజీవి గారికి ఏదో మళ్ళీ రాజ్యసభ ఇస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. అదేమన్నా సాధ్యం అవుతుందా?
ఈ ఆయన తీసుకుంటాడని నేను అనుకోను. తీసుకునేటట్టయితే ఇంతకుముందే తీసుకునేవాడు కదా, ఇప్పుడు కాదు.
హ్మ్.
ఇంకా రాజ్యసభ
అంటే రాజ్యసభ అంటే పెద్ద ఏమి ఇబ్బంది ఏమి ఉండదు కదా! ఇదేమి రాజకీయంగా.
రాజ్యసభ అంటే పార్టీ తరపున అవుతాం కానీ ఏమన్నా దాన్ని ఏమంటారు, ఏడుగురు నామినేటెడ్ దాంట్లో ఇస్తే, నామినేటెడ్ ఇప్పట్లో లేదు అవకాశం బేసిక్గా.
అదే అదేనండి. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇదే అప్పుడు యాక్టర్లకు ఇచ్చారు కదా, అట్లాగా ఇస్తే ఇప్పుడు ఈయనకి ఇచ్చారు కదా క్రిందటిసారి రాజమౌళి వాళ్ళ
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఆ! అవును.
ఫాదర్కి, అట్లాంటి కేటగిరీలో ఇవ్వాలి.
అవునవును. హుహు. హ్మ్.
అది ఇప్పుడు ఏం ప్రయోజనం ఏం లేదు కదా ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హుహు. హ్మ్. సినిమా వాళ్ళకి ఇస్తుంటారు. అప్పుడు సచిన్ టెండూల్కర్‌కి, హేమమాలినికి ఇలా ఇచ్చారు కదా!
అట్లాగ ఇచ్చేటటువంటిది వివిధ రంగాల ప్రముఖులకి ఇచ్చుకోవచ్చు, అందులో ఆ జాబితాలో ఇవ్వాలి.
ఇస్తారు. ఇస్తారు. హ్మ్.
అది ఇప్పుడు ఖాళీ లేదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక పార్టీ.